HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. అంబరమే తన్నీరే అని మొదలయ్యే 17వ పాశురం తిరుప్పావైలో చాలా విశిష్టమైనది. ఇప్పటి వరకు ద్వారపాలకులను వేడుకున్న గోపికలు వారి అనుమతి పొంది భవనంలోకి ప్రవేశించారు. ఇక వారు వరుసగా నందగోపుడు, యశోదమ్మ, కృష్ణుడు, బలరాములను మేల్కొల్పుతారు. 16వ పాశురంలో ద్వారపాలకుల అనుమతి పొందిన గోపికలు ఇప్పుడు నందగోపుడి రాజభవనంలో ప్రవేశించారు. ఈ 17వ పాశురం నుండి సాక్షాత్తు పరమాత్మ పరివారాన్ని మేల్కొల్పే ఘట్టం మొదలవుతుంది.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அம்பரமே தண்ணீரே ஷோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரம் மூடறு தோங்கி உலகளந்த உம்பரு கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்கழலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய்.
ఈ పాశురంలో మొదట నందగోపుణ్ణి, తరువాత యశోదమ్మను, ఆపై శ్రీకృష్ణ బలరాములను మేల్కొల్పి ప్రార్థిస్తారు. ఈ పాశురంలో ఆండాల్ తల్లి లోపలికి ప్రవేశించి భగవంతుడిని నేరుగా లేపకుండా ఆయన పరివారాన్ని క్రమపద్ధతిలో మేల్కొల్పుతుంది. దీన్ని పురుషకారం అంటారు. గోపికలు ముందుగా నందగోపుణ్ణి లేపుతున్నారు. ఎందుకంటే ఆయన ఇంటి యజమాని. ఓ నందగోప మహారాజా, నీవు అడిగిన వారికే కాదు, అడగని వారికి కూడా వస్త్రాలను, నీటిని, ఆహారాన్ని ధర్మం చేసి గొప్ప దాతవు. సాధారణంగా దానం చేస్తే ఇచ్చేవారి దగ్గర వస్తువులు తగ్గుతుంటాయి. కానీ నందగోపుడి దగ్గర ఉన్నది అక్షయ పాత్ర లాంటి శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన అనుగ్రహం వల్ల నందగోపుడి సంపద సముద్రంలా పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు.
ఆయన దానగుణం ఎంత గొప్పదంటే యాచకుడు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తాడు. అది కూడా తన వద్ద ఉన్న అత్యంత శ్రేష్టమైనవే ఇస్తాడు. అందుకే ఆయనను తమ నాయకునిగా భావించి మేల్కొల్పుతున్నారు ఆండాల్ బృందం. నందగోపుణ్ణి మేల్కొల్పిన తర్వాత స్త్రీ జాతికే వెలుగునిచ్చే దీపం వంటిదైన యశోదమ్మను ఆశ్రయిస్తున్నారు. ఆండాల్ తల్లి ఇక్కడ యశోదమ్మను చిగురుకొమ్మ వంటి సుకుమారమైన మనసు గలదానా అని సంబోధించింది. అమ్మా యశోదమ్మ, పిల్లలం వచ్చాం తల్లి, నీ బిడ్డను చూడాలని మాకు ఆశ, మాకు దారి చూపే జ్ఞానదీపం నువ్వే, మేల్కొనవమ్మా అని ప్రార్థిస్తున్నారు. ఇది తల్లిని ఆశ్రయించి ఆమె ద్వారా పరమాత్మను చేరుకునే మార్గం. చివరగా శ్రీకృష్ణుని ఉద్దేశించి, స్వామి, ఆనాడు వామనుడవై వచ్చి ఆకాశమంత ఎత్తు పెరిగి త్రివిక్రముడవై ఈ భూమండలాన్ని అంతా నీ పాదాలతో కొలిచావు. లోకమంతా నీదే అయినప్పుడు నీ పాదాల కింద ఉన్న మమ్మల్ని రక్షించడం నీ బాధ్యత కాదా? ఆనాడు లోకాల్ని కొలిచిన ఆ పాదంతోనే ఇప్పుడు మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చి మాకు దర్శనమివ్వు అని వేడుకుంటున్నారు. శ్రీకృష్ణుని లేపుతూనే పక్కనే ఉన్న బలరాముణ్ణి కూడా పిలుస్తున్నారు. ఓ బలరామ, బంగారు వీరతాడు ధరించిన పాదాలు గలవాడా, నీవు శ్రీకృష్ణునికి ఎప్పుడూ తోడుగా ఉండేవానివి. నీవు మేల్కొంటేనే కృష్ణుడు మేల్కొంటాడు. మీ ఇద్దరూ కలిసి మాకు దర్శనం ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. ఈ పాశురంలో ఆండాల్ తల్లి మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. భగవంతుణ్ణి చేరుకోవాలంటే నేరుగా వెళ్ళడం కంటే ఆయన భక్తుల ద్వారా, తల్లి ద్వారా, ఆయనకు అత్యంత సన్నిహితుల ద్వారా వెళ్ళడం వల్ల ఫలితం త్వరగా లభిస్తుంది. భగవంతుడు తన భక్తుల మాటను ఎప్పుడూ కాదనడు. ఈ పాశురంలో ఆండాల్ తల్లి నందగోపుణ్ణి ముందుగా మేల్కొల్పడం వెనుక ఒక గొప్ప అంతరార్థం ఉంది. దీన్ని మనం రామాయణంలోని దశరథుని పాత్రతో పోల్చి చూసినప్పుడు నందగోపుడి అదృష్టం, వైభవం ఎంతో నిగ్గుదేలుతుంది. రామాయణంలో దశరథ మహారాజు రాముణ్ణి ప్రాణ సమానంగా ప్రేమిస్తాడు. కానీ రాముడు అడవికి వెళ్తుంటే ఆపలేకపోయాడు. పుత్ర వియోగాన్ని భరించలేక ప్రాణాలనే వదిలాడు. దశరథుడు రాముణ్ణి చక్రవర్తిగా చూడాలనుకున్నాడు. కానీ రాముణ్ణి కాపాడుకోవడంలో ఆయన నిస్సహాయుడైపోయాడు. ఇక్కడ నందగోపుడు కూడా దశరథుని వంటి వాడే. కానీ ఆయన అదృష్టం వేరు. కృష్ణుడు పుట్టగానే కంసుని నుండి కాపాడడానికి వసుదేవుడు ఆయనను నందగోపునికి అప్పగించాడు. నందగోపుడు కృష్ణుణ్ణి కేవలం కొడుకులా చూడలేదు.
తమ ప్రాణరక్షకునిలా భావించి రక్షించాడు. దశరథుడు రాముణ్ణి వదిలిపెట్టి ప్రాణాలు వదిలాడు. నందగోపుడు కృష్ణుణ్ణి రక్షించడానికి నిరంతరం మేల్కొని ఉంటాడు. అందుకే ఆండాళ్ తల్లి ఆయనను భగవంతునికే రక్షకుడు అని పిలుస్తుంది. నందగోపుడు అన్నం, నీరు, వస్త్రము దానం చేస్తాడని చెప్పుకున్నాం కదా. దీని వెనుక ఒక రహస్యం ఉంది. రామాయణంలో సీతమ్మ కష్టాల్లో ఉన్నప్పుడు ఆమె మానాన్ని కాపాడింది ఆనాడు అనసూయామాత ఇచ్చిన వస్త్రాలు. అడవిలో ఉన్నప్పుడు రామునికి ఆకలి తీర్చింది కందమూల ఫలాలు. కానీ ఇక్కడ నందగోపుడు సాక్షాత్ పరమాత్మకే అన్నవస్త్రాలను సమకూర్చిన ధన్యుడు. ఆధ్యాత్మికంగా చూస్తే నందగోపుడు లోకానికి కృష్ణుణ్ణి దానం చేశాడు. మనకు జ్ఞానం అనే వస్త్రాలు కావాలన్నా, భక్తి అనే నీరు కావాలన్నా, భగవదనుభవం అనే అన్నం కావాలన్నా అవన్నీ నందగోపుడి ఇంట్లోనే ఉన్నాయి. అందుకే దశరథుని కంటే నందగోపుడు గొప్పవాడయ్యాడు. దశరథుడు రాముణ్ణి అడవికి పంపి దుఃఖిస్తే నందగోపుడు కృష్ణుణ్ణి తన ఇంట్లో ఉంచుకుని లోకానికి ఆనందాన్ని దానం చేశాడు. లోకానికి అన్నం పెట్టేవాడు దాత, కానీ లోకానికే అన్నమైన కృష్ణుణ్ణి పెంచినవాడు ఈ నందగోపుడు. అందుకే ఆండాళ్ తల్లి ముందుగా తండ్రికి వందనం చేస్తుంది. తండ్రి అనుమతి ఉంటేనే కొడుకు దొరుకుతాడని దీనికి భావం. ఈ పాశురం కేవలం ఒక దైవ ప్రార్థన మాత్రమే కాదు, ఇది మన దైనందిన జీవితానికి అవసరమైన సామాజిక బాధ్యత, కృతజ్ఞతాభావాన్ని నేర్పుతుంది. నందగోపుడు అడిగిన వారికే కాదు, అడగని వారికి కూడా అన్నవస్త్రాలను ఇచ్చేవాడు. నేటి సమాజంలో మన దగ్గర ఉన్న సంపదలో కొంతైనా అవసరంలో ఉన్న వారికి పంచడమే నిజమైన మానవత్వం. నా దగ్గర ఉన్నది నాది కాదు, ఇది భగవంతుడు నాకు 10 మందికి పంచమని ఇచ్చాడు అనే నందగోపుని వంటి ఉదార భావం మనకు ఉండాలి. నేటి కాలంలో కేవలం అన్నం పెడితే సరిపోదు. నందగోపుడు లోకానికి శ్రీకృష్ణుడు అనే జ్ఞానాన్ని ఇచ్చాడు. అలాగే మనకు తెలిసిన మంచి విషయాలను, ఆధ్యాత్మిక సత్యాలను నలుగురితో పంచుకోవడం కూడా ఒక గొప్ప దానమే. ఆండాళ్ తల్లి యశోదమ్మను స్త్రీజాతికే వెలుగునిచ్చే దీపం అని కీర్తించింది. ఒక ఇంట్లో తల్లి, భార్య సంతోషంగా ఉంటేనే ఆ ఇల్లంతా వెలుగులతో ఉంటుంది. ఆధునిక కాలంలో కుటుంబ వ్యవస్థను నిలబెడుతున్న మహిళల పట్ల గౌరవం కలిగి ఉండడం, వారిని జ్ఞానదీపాలుగా గుర్తించడం చాలా అవసరం. గోపికలు కృష్ణుణ్ణి పిలుస్తూ బలరాముణ్ణి కూడా మేల్కొల్పుతున్నారు.
భగవంతుణ్ణి ఒంటరిగా దర్శించుకోవడం కంటే ఆయన ప్రియభక్తుడైన బలరామునితో, అంటే ఆదిశేషునితో కలిసి దర్శించుకోవడం విశేషం. మనం కూడా గుడికి వెళ్ళినప్పుడు, స్వామి నీతో పాటు నీ భక్తుల పట్ల కూడా నాకు అనురాగాన్ని ఇవ్వు అని కోరుకోవాలి. ఈ పాశురం చివరలో మనకు అర్థమై నిగ్గు తేలిన విషయం ఏమిటంటే, మనం బ్రతకడానికి గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో ఆత్మ బ్రతకడానికి కృష్ణానుభవం కూడా అంతే అవసరం. మన దేహానికి అన్నం నందగోపుడు ఇస్తే మన ఆత్మకు అమృతాన్ని కృష్ణుడు ఇస్తాడు. ఓ నందగోపకుమారా, త్రివిక్రముడవై లోకాన్ని కొలిచిన నీ పాదాలు ఇప్పుడు మా కోసం ఈ గడప దాటి రావాలి. మా ఆకలిని, దాహాన్ని, అజ్ఞానాన్ని తీర్చి మమ్మల్ని నీ సేవలో ఉంచుకో అని వేడుకుంటూ ముగించారు ఆండాల్ బృందం. నందగోపుడిలా దానగుణాన్ని, యశోదమ్మలా వాత్సల్యాన్ని, బలరామునిలా సేవానిరతిని కలిగి ఉండడమే ఈ 17వ పాశురం నుండి మనం నేర్చుకోవలసిన పరమార్థం. ఇదే ఈ పాశురం ఇచ్చే దివ్య సందేశం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।